మహిళలకే కాదు, అసలు ఏ మహిళకు కల్వకుంట్ల కవితను కూడా ఫస్ట్ దుర్భాష ఆడలేదు. కంచం పొత్తు మంచం పొత్తు అనేది అక్రమ సంబంధం కాదు.
Welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to VWT news. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ చేసిన డ్యామా అంటే కల్వకుంట్ల కవిత చేసిన డ్యామేజ్ని, బీఆర్ఎస్ పార్టీకి చేసిన డ్యామేజ్ని ఎవరు పూడ్చలేకుండా అయిపోయింది. అసలు మొత్తానికి కూడా కల్వకుంట్ల కవిత ఇట్లా జరుగుతుందని అనుకోలేకపోవచ్చు. ఎందుకంటే teenmaar mallanna నిజంగా ఒక వ్యక్తి కాదు, ఒక ప్రభంజనం. తెలంగాణలో ఒక బీసీ యుద్ధ నౌకగా పేరు పొందిన నేపథ్యంలో నిజంగా బీసీల అంశం తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యంలో బీసీల అంశం ఒక ప్రధాన వ్యక్తిగా బీసీ ఉద్యమాన్ని మోస్తున్న నేపథ్యంలో teenmaar mallanna ఏదో తూతుమ్రిగా బెదిరించి నిజంగా teenmaar mallanna పైన అటాక్ చేసి teenmaar mallanna నిజంగా అన్ని దుకాణం బంద్ చేసుకొని పోతాడని అనుకున్నది. కాకపోతే కవితక్క చేసిన డ్యామేజ్ బీఆర్ఎస్ పార్టీని పూడ్చలేకుండా పోతా ఉన్నది. అయితే ఈ నేపథ్యంలో కూడా కవితక్క పైన అనేక మంది దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ఏ మహిళా లోకం గురించి మాట్లాడింది, అదే మహిళా లోకం నిజంగా కవితక్కను పెద్ద ఎత్తున దిష్టి బొమ్మలు దగ్ధం చేయడం మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. ఇదే నేపథ్యంలో మనతోనే మాట్లాడేందుకు అంటే నిజంగా బీసీ సంఘ నాయకులు కూడా పెద్ద ఎత్తున కవితక్కను విమర్శిస్తున్న నేపథ్యం చూస్తున్నాం. ఎందుకంటే బీసీ ఉద్యమానికి కవితక్కకు సంబంధం లేదు. సరే, ఈరోజు డిపార్ట్మెంటు దానికి సంబంధించిన వివరాలు నేను వేరే వేరే వీడియోలో ఒక చూసే ప్రయత్నం చేస్తా, మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా బీసీలందరూ ముక్త కంఠం పైకి రావడం, teenmaar mallanna మద్దతు తెలపడం, నిజంగా బీసీలలో బీఆర్ఎస్ పైన తీవ్రమైన వ్యతిరేకత పెరగడం, ఇది చాలా పరిణామం చోటు చేసుకున్నది. ఈ నేపథ్యంలోనే మనం ఒకసారి హిందూ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు బత్తుల సిద్దన్న, మీకు అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా బీసీల గురించి సైకిల్ పాదయాత్ర చేసిండు ఎమ్మెల్సీ ఎన్నికల ముందు. అయితే బీసీల అంశం గురించి కీలకంగా కొట్లాడుతున్న వ్యక్తి బత్తుల సిద్దన్నతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా అసలు ఇంత దారుణం జరుగుతుందని ఎవరు అనుకోలే. తీన్మార్ మల్లన్నకు హతమార్చేతందుకే ఇంత దారుణానికి ఒడిగడతారని ఎవరు అనుకోలేదు, తెలంగాణ ప్రజలు కూడా అనుకోని నేపథ్యంలో నిజంగా ఏదేమైనప్పటికీ ఒక రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనం సృష్టించింది. నిజంగా తీన్మార్ మల్లన్నకు అసలు గ్రామ గ్రామాల నుండి మద్దతు తెలుపుతున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. కవితక్క అరాచకాల పైన నిజంగా కల్వకుంట్ల కవిత జాగృతి గూండాల అరాచకాల పైన బత్తుల సిద్దన్న ఏం మాట్లాడతాడో మనం ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. బీఆర్ఎస్ పార్టీ డ్యామేజ్ని, కవితక్క చేసిన డ్యామేజ్ని ఎవరు పూడ్చలేరు. నిజంగా తీన్మార్ మల్లన్నకు విశేషమైనటువంటి మద్దతు తెలుపుతా ఉన్నారు బీసీ సంఘ నాయకులు. అన్న నమస్తే.
నమస్తే నమస్తే
అన్న, నిజంగా teenmaar mallanna క్యూన్యూస్ ఆఫీస్ పైన జాగృతి గుండాలు అంటే కల్వకుంట్ల కవితకు సంబంధించి జాగృతి గుండాలు దాడి చేయడాన్ని మీరు నిజంగా ఏ విధంగా చూస్తూ ఉన్నారు? ఒక నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కల్వకుంట్ల కవితకు సంబంధించి దిష్టి బొమ్మలు దానం చేయడం జరుగుతుంది. దీన్ని మీరు నిజంగా ఒక హిందూ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా, మీరు ఒక బీసీ ముఖ్య నాయకునిగా, నిజంగా బీసీల హక్కుల కోసం కొట్లాడుతున్న వ్యక్తిగా మీరు ఎట్లా చూస్తారు? నిజంగా కవితక్కను బీసీ బిడ్డల కోసం పోరాటం చేస్తుంది అని అన్నట్లు మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఈ దాడిని మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు నిజానికి కవిత బీసీ ఉద్యమానికి సంబంధం లేదు. మద్దతు చేయొచ్చు కానీ నాయకత్వం చేయాలని ఆశపడడం తప్పు. ఎందుకంటే బీసీలు దానికోసం ఎవరికి వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నప్పుడు నేను పొడిచిన అనే కథతోటి ఆమె ముందుకు రావద్దు.
అంటే 60% ఉన్న బీసీలకు నాయకత్వం వహించేందుకు కవితక్క ముందుకు వస్తుందని అంటున్నారు ఇప్పుడు.
అదొక భ్రమ. ఇప్పుడు అది అనవసరమైన విషయము. నువ్వెందుకు చేయాలంటే మా కోసం మేము చేసుకుంటాం కదా, మేము చేసుకున్నప్పుడు మాకు మద్దతు ఇవ్వాలి కదా నువ్వు.
అవును.
మద్దతు ఇవ్వకుండా నేను పొడుస్తా, నేనే సాధించిన ఈ పిట్ట కథలు చెప్పి మాయ చేయడం అనేది మంచిది కాదు.
అంటే కల్వకుంట్ల కుటుంబానికి ఉద్యమాలను హైజాక్ చేసుడు మొదటి నుంచి అలవాటు ఉన్నట్టుంది ఇప్పుడు.
హైజాక్ చేయడం అలవాటు. అయితే సరే హైజాక్ చేస్తే చేసింది అని సరే, అది మాటకు మాట సమాధానం మనం ఏదో మాట్లాడుతుంటాం అనుకో, మాటకు మాట సమాధానం అయితే కానీ మాటకు దాడి చేస్తావా నువ్వు? ఈ అసలు తెలంగాణ ఉద్యమంలో ఒకవేళ దాడి చేయాలనుకుంటే నేను పర్సనల్ గా ఒక సాయుధ ఉద్యమంలో పనిచేసి వచ్చిన, మేమే శాంతియుత ఉద్యమం చేస్తున్నాము, గాంధీ తరహా నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఒకవేళ మేము మళ్ళీ తలుచుకుంటే మరి అది సీరియస్గా ఉంటుంది. నీ అయ్యా సిద్దిపేటలో ఉండొద్దు, నువ్వు సిద్దిపేటకు రావద్దు. మళ్ళీ
అంటే నిజంగా కవితక్క గూండాలు ఇంత దారుణానికి ఒడిగడతారని మీరు, ఇంత దారుణానికి దిగజారుతారని మీరు అనుకున్నారు ఎప్పుడన్నా?
ఊహించలే. సరే ఆమె బీసీల కోసమే చేస్తున్నాను అంటుంది కాబట్టి బీసీల మీద దాడి చేస్తారని ఎవరు అనుకుంటారు?
అవును.
బీసీలను ఉద్ధరిస్తా అంటుంది కదా, కానీ ఈ విధంగా ఉద్ధరిస్తుంది అనేది మనం ఊహించలే. అయితే ఆమె చేయించింది, దాడి చేయించినాక తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్పాలి కదా.
అవును.
అందులో ఏము అంటే మల్లన్న మాట్లాడినవి మీ కులం మా కులానికి అని, కులం మీకు నాకు ఏమన్నా సంబంధం ఉందా, మంచం పోతుంది కంచం పోతుందా, అది కులాల మధ్యలో విషయం. అది
నిజంగా ఇప్పుడు మేము మాట్లాడిన మాట అయితే ఏదైతే ఉందో సరే, బీసీలకు కవితక్కకు సంబంధం లేదు, ఇది ఇంతవరకు ఓకే. కానీ కంచం పొత్తుందా మంచం పొత్తు అనేదాన్ని పెద్ద బూతు పదంగా తీసుకొని నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా teenmaar mallanna ఏదో మహిళా లోకం పైన విమర్శలు చేసిండు, అనరాని మాటలు అన్నారని తెలంగాణ సమాజానికి వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు నమ్మకపోయినప్పటికీ కూడా వీళ్ళు నిజంగా అందులో అంత బూతుందా అన్న నిజంగా teenmaar mallanna మాట్లాడిన మాటల్లో?
అది తెలంగాణ సామెతలలో ఉంటది. హిస్టారికల్ గా కూడా అగ్ర కులాలకు అణగారిన కులాలకు ఏనాడు కంచం పొత్తు మంచం పొత్తు లేదు. కురుమొల్లు గొల్లుళ్ళు మందెచ్చులోళ్ళు వాళ్ళు కలిసి తింటారు, కథ చెప్పించుకుంటారు, ఇంట్లో షెల్టర్ ఇస్తారు. ఏది మందెచ్చుల గొల్లోళ్ళు వాళ్ళిద్దరూ వాళ్ళ పురాణ చరిత్రలు చెప్పినప్పుడు అన్నదమ్ముల బిడ్డలమే అని చెప్పుకుంటారు. మాకు కంచం పొత్తు ఉంది కానీ మంచం పొత్తు లేదు అంటారు. మంచం పొత్తు అని అంటే అక్రమ సంబంధం కాదు, సక్రమ సంబంధం.
అంటే బియ్యం ఇచ్చుకోవడం పుచ్చుకోవడం అన్నట్టు.
పొత్తు అంటేనే అది సక్రమమైనది. ఇచ్చుకోవడం పుచ్చుకోవడం, పిల్ల ఇచ్చుకోవడం పుచ్చుకోవడం.
కానీ అది అపార్థం చేసుకోవడానికి, వక్రీకరించి అపార్థం చేసుకోవడానికి అవకాశం ఉంది కనుక ఆమె ఛాన్స్ తీసుకున్నది దాడి చేయడానికి.
అంటే teenmaar mallanna మీద దాడి చేయడానికి సిద్ధమయ్యారు, కానీ ఏదో ఒక అక్కడ కారణం కావాలి కాబట్టి ఇదే పెద్ద బూచిగా చూపెట్టి నిజంగా దాడి చేశారు.
అట్లా అట్లా ఇప్పుడు ఇలా బీసీ ఉద్యమంలో ఏదో రకంగా ఫైర్ అనేది teenmaar mallanna.
అవును.
teenmaar mallanna మీద అటాక్ చేస్తే అయితే బీసీ ఉద్యమం ఖతం అయిపోయింది. ఇదో కుట్ర. అందుకని ఈ
అంటే తెలంగాణ ప్రజలు నమ్ముతారా అన్న నిజంగా తీన్మార్ మల్లన్నను హతమార్చే ప్రయత్నం చేస్తే ఇప్పుడు కల్వకుంట్ల కవితను కానీ బీఆర్ఎస్ పార్టీని నమ్మే అవకాశం ఉంటుందా తెలంగాణలో?
నమ్మడం కాదు, అది కొంచెం అటు ఇటు అయితే నిన్న తీన్మార్ మల్లన్నను చంపే కుట్ర కదా అది.
ఎస్ అవును. అంటే నిజంగా ఒకవేళ గన్మెన్లు చాకచక్యంగా ప్రవర్తించకుండా కానీ ఒకవేళ కొంచెం జరగరాంది ఏదైనా జరిగితే గన్మెన్లు కొంచెం అటు ఇటు ఏదైనా పోయి బయటకు పోయి వచ్చి ఉంటే నిజంగా పరిస్థితి నిన్న విషమంగా ఉండేది, వేరే ఉండేది మొన్న.
ఆడ గొడవ జరిగినప్పుడు ఒక బుల్లెట్ అది మనలకే మనకు పడవచ్చు, లేకపోతే శత్రువు వచ్చిన వాళ్ళకే పడవచ్చు. ఎవరు పోయినా ఆడ బీసీ ఎస్సీ ఎస్టీల ప్రాణాలే పోయేది.
అవును.
అందుకని అట్లాంటి కార్యక్రమము ఒక క్రిమినల్ నేచర్ ఆమె. నిజానికి సరే ఫస్ట్ టైం ఏదో లిక్కర్ దంద చేసింది, జైలుకు పోయిందంటే అసలు మహిళలు చేయలేని దంద లిక్కర్ దంద.
అంటే మళ్ళా ఈమె ముఖ్యంగా ఏం మాట్లాడుతుందంటే నిజంగా మహిళా లోకం పైన teenmaar mallanna ఎందుకు మహిళల పైన ఇంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, ఇంత దుర్భాషలాడుతూ మాట్లాడుతున్నాడు అని అంటుండు. నిజంగా కల్వకుంట్ల కవిత పైన మాట్లాడడానికి మహిళలకు సంబంధం ఉందా ఏమన్నా? అంటే తెలంగాణ యావత్ మహిళలకు మాట్లాడినట్టు, మహిళల గురించి మాట్లాడినట్టు ఆమె అల్లుకస్తా ఉన్నది. దీన్ని నమ్ముతారా నిజంగా తెలంగాణ ప్రజలు?
తెలంగాణ మహిళలకే కాదు అసలు ఏ మహిళకు కల్వకుంట్ల కవితను కూడా ఫస్ట్ దుర్భాష ఆడలేదు. కంచం పొత్తు మంచం పొత్తు అనేది అక్రమ సంబంధం కాదు, సక్రమ సంబంధం. అందుకని దాన్ని అపార్థం అయ్యేటట్టు భావింపజేసి దాడి చేయడానికి కుట్రనే. ఆ కంచం పొత్తు మంచం పొత్తు అనేది మామూలు అందరూ మాట్లాడుకునేది, అదొక మంచి పదం అది. దాని కంచం పొత్తు మంచం పొత్తు అంటే అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఆమె అట్లా చేయదలుచుకున్నది. బీసీ ఉద్యమంలో తీన్మార్ని ఏదైనా చేసి నేను రాణిని కావాలనుకున్నది, లిక్కర్ రాణి కాస్త నేను బీసీ రాణిని అవుతా అనుకుని ఆశపడ్డది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అయ్యతోటి అన్నతోటి కొట్లాడలేక, ఇప్పుడు నీ ఇంట్లో కొట్లాడిపోయి నీ అయ్యతోటి కొట్లాడు, అన్నతో కొట్లాడు, నాకు ఈ అధ్యక్ష పదవి ఇమ్మని
ఎస్ అన్న, ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే ఇప్పుడు 42% రిజర్వేషన్ల గురించి, బీసీల హక్కుల గురించి కొట్లాడుతున్నాను ఈమె కనీసం బీసీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర అధ్యక్ష పదవి బీసీలకు ఇవ్వడానికి ఎందుకు మరి చూస్తలేరు? ఎందుకు వీళ్ళు బీసీలకు ఏదో ఇరగదీసినట్టు నిజంగా కనీసం రాష్ట్ర అధ్యక్ష పదవి బీఆర్ఎస్కి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఇయ్యనోళ్ళు వీళ్ళు బీసీల గురించి ఏం కొట్లాడుతారు? నమ్ముతారా నిజంగా తెలంగాణ ప్రజలు వీళ్ళను?
ఎవరు నమ్మరు. నేను నిరాహార దీక్ష చేసినప్పుడు మల్లన్న వచ్చిండు. ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న బీసీ సంఘాలు చిన్నది పెద్దది ఎంప్లాయీస్ అందరూ వచ్చిన నిరాహార దీక్ష 12 రోజులు చేస్తే మరి ఈమె రాలేదు అప్పుడు.
తర్వాత ఢిల్లీలో నిరాహార దీక్ష చేసి 22 రోజులు నీకు ఒక రోజు వీలు కాలేదా?
అంటే ఆమె అనుకుంటున్నది ఏంటంటే నా నాయకత్వంలో బీసీలు నడవాలని అనుకుంటున్నట్టు అనిపిస్తుంది నాకు.
అయితే పైగా బీసీ సంబంధం అని నువ్వు రైలు రూపం ప్రకటించినావు. మీ నాయన 2009లో ఆమరణ దీక్ష చేసి 2011లో అంటే 2 సంవత్సరాల తర్వాత రైలు రూప కార్యక్రమం ఇచ్చిండు. ఉద్యమం ఎట్లా చేయాలనేది కనీసం మీ అయ్య దగ్గర నేర్చుకో, మా దగ్గర నేర్చుకో.
అంటే ఈమె కూడా ఒక వాక్యాలు చేస్తా ఉన్నది దాదాపుగా. సరే, ఈమె 3 నెలలు మొన్నటిదాకా జైల్లోకి పోయి వచ్చింది, 3 నెలలు ఉండే వచ్చింది, మొన్ననే బయటకు వచ్చింది. బయటకు వచ్చినాక కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నది. తర్వాత జాగృతి అనే టీంను, పాత టీంను యాక్టివ్ చేసి కొంత ఎంతో కొంత పైసలు ఖర్చు పెట్టుకుంటే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. ఈమె ఒక వ్యాఖ్యలు ఏమంటున్నదంటే నేను సంవత్సరం నర నుంచి బీసీ ఉద్యమం చేస్తున్నా అని చెప్తుంది. మరి దీన్ని ఇది అసలు దీన్ని నమ్మశక్యమైన మాట నేనా ఇది?
మరి ఎక్కడ నేను గాంధీ హాస్పిటల్లో నిరాహార దీక్ష జరిగినప్పుడు నువ్వు రాలే కదా, మరి అప్పుడు ఎక్కడున్నావు నువ్వు?
గదే మరి.
అప్పుడు ఎక్కడున్నావు? తర్వాత అంతకుముందు పాదయాత్రలు చేసినావు, అప్పుడు ఎక్కడున్నావు నువ్వు?
అంటే బీసీ ఉద్యమాన్ని కామెడీ చేసేందుకే, బీసీ ఉద్యమాన్ని డైవర్ట్ చేసేందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తాను. అంటే ఒక సీరియస్గా జరుగుతున్న ఉద్యమాన్ని, తెలంగాణలో సీరియస్గా పోతా ఉన్నది ఒక మూమెంట్ కొద్ది పోతా ఉన్న ఉద్యమాన్ని పక్కదారి పట్టించేందుకు ఒక కమెడియన్ లెక్క కామెడీ చేసినట్టు అనిపిస్తలేదు అనేది.
అంతే అంతే అంతే, దాంట్లో ఏమీ లేదు. ఆమెకు బీసీ ఉద్యమానికి సంబంధం లేదు, ఆమె బీసీ కాదు. అయినా బీసీ ఉద్యమానికి సపోర్ట్ చేస్తా అంటే సపోర్ట్ రాహుల్ గాంధీ కూడా చేస్తాడు, నువ్వు కూడా చెయ్యి. రేపు దళితులు కూడా ఎవరైనా బీసీ ఉద్యమం చేస్తా అంటే చేస్తారు, బీసీ ఉద్యమాలకు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు నేను ఉదాహరణకి ఒక బై బర్త్ మున్నూరు కాపై నేను మాదిగ దండోరా మందకృష్ణ మాదిగ అన్న ఉద్యమంలో ఫుల్ టైం తిరిగిన, కానీ ఏనాడు నేను దానికి నాయకత్వం వహించలేదు.
అవునవును, అంటే నువ్వు వాళ్ళకి మద్దతుగా తిరిగినావు ఒకట్లా.
మద్దతు తిరిగినా అసలు వాళ్ళకంటే ఎక్కువ కూడా తిరిగి నేను కొన్ని గ్రామాలలో. నేను ఆ కొన్ని గ్రామాలకు వాళ్ళు అసలు మాదిగా అనుకునేంత ఒక సందర్భంలో మున్నూరు కాపు మీటింగ్ పోతే ఈయన మాదిగా ఆయన ఎందుకు వచ్చిండో అని అనుకున్నారు. ఆ పద్ధతిలో పనిచేసాను నేను. మరి అటువంటిది ఆమెకు ఏమిటి బీసీ ఉద్యమానికి సంబంధము? ఒకవేళ బీసీ ఉద్యమానికి సంబంధం అనుకు ఫస్ట్ పోయి నువ్వు ఆమె చెప్తే ఢిల్లీలో మహిళా బిల్లు వచ్చింది, మహిళ ధర్నా చేస్తే వచ్చింది అంటున్నావు కదా. యాక్చువల్ గా 2010 నుంచి పోరాటం జరుగుతుంది, దాంట్లో బీసీ మహిళ కోట కావాలి, లేకుంటే పాస్ చేయొద్దు అని చెప్పి లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, తర్వాత మన శరద్ యాదవ్, యాదవ త్రయం బీసీ నాయకులు కొట్లాడితే ఆగిపోతూ వచ్చింది 2010 నుంచి. 15 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఆగిపోయిన బిల్లును నేను పాస్ చేయించిన అంటున్నావు కదా, అది రెక్టిఫై చేసుకో. అక్కడ బీసీ మహిళ కోటా కోసం కొట్లాడు, మేము చేస్తలేము ఆ పని, నువ్వు చెయ్యి.
అంటే నిజంగా నిన్న teenmaar mallanna ఒక సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఏంటంటే ఈ కవితక్క ఈ హంగామాకు ఈ హడావిడికి కారణం ఏంటంటే కవితక్క మొన్న 3 మంత్రి పదవులలో కవితక్క కూడా ప్రమాణ స్వీకారం చేసేది ఉంటే కాంగ్రెస్ పార్టీలో కండువా వేసుకోకుండా పనిచేస్తున్న కార్యకర్తగా గుర్తిస్తా ఉన్నాం. నిజంగా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకే ఈ కుట్రలు బండి బీసీ ఉద్యమాన్ని డైవర్ట్ చేసి ఒక హైజాక్ చేసి నిజంగా బీసీ ఉద్యమాన్ని డ్యామేజ్ చేసి కాంగ్రెస్ పార్టీలోకి పోయే అవకాశం ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీలో పోతుంది కవితక్క అని teenmaar mallanna ఒక వ్యాఖ్యలు చేసిండు. దీన్ని మీరే విధంగా చూస్తారు?
ఉండొచ్చు లోపల. ఇప్పుడు 42% విధానంగానే బీఆర్ఎస్ దాన్ని వ్యతిరేకించింది, అది సాధ్యం కాదని చెప్పింది. బీఆర్ఎస్ విధానానికి భిన్నంగా నువ్వు సంబరాలు చేసుకున్నావు సాధించినవని.
నిజంగా నయమే ఒక బీసీ కాదు, మరి మేము ఒక ఉద్యమాలు చేయలేదు ఎక్కడ కూడా, కనీసం సంబరం చేసుకుంటానికి కొంచెమన్నా మరి నవ్వుల పాలవుతామని అనిపించలేదు ఎక్కడ కూడా.
కాబట్టి కాంగ్రెస్ సంబంధం అనేది మేము ఎవరైనా సంబరాలు చేసుకుంటలేము, నువ్వు సంబరం చేసుకున్నావు అని అంటే కాంగ్రెస్ తో నువ్వు లైన్ చేసుకోవడానికి అయి ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా మీకు రేవంత్ రెడ్డి గారికి వ్యాపార సంబంధాలు, రకరకాల సంబంధాలు ఉన్నాయనేది కూడా బయట ప్రచారం ఉన్నది. నిజమెంతో అబద్ధమెంతో మనకు తెలియదు, కానీ ఒక ప్రచారం కాబట్టి జరగవచ్చు.
అవును,
కాబట్టి ఆమె ఖచ్చితంగా బీసీ ఉద్యమకారురాలు కాదు, బీసీ ద్రోహి ఆమె. బీసీలకు నష్టం చేయడమే తప్ప ఆమె ఏమీ చేయదు. ఆమె ఈ దాడి చేసిన తర్వాత నువ్వు ఈ దాడి చేసిన తర్వాత బీసీ అని ఏమొస్తావు, నువ్వు ఏ ముఖం పెట్టుకొని వస్తావు?
అవును రైటే. ఇప్పుడు బీసీల గురించి మాట్లాడతాను, రిజర్వేషన్ల గురించి మాట్లాడతాను, బీసీ నాయకులు బలమైన నాయకుల మీద మళ్ళీ ఏదో మామూలుగా బీసీల గురించి మాట్లాడిన వాళ్ళు, బీసీల గురించి తీయని వాళ్ళు, బీసీల జోలు ఎత్తని వాళ్ళ గురించి అంటే సరే అది వేరే విషయం విడిచిపెడితే, బీసీల గురించి బలంగా కొట్లాడుతున్న నాయకుల మీద దాడి చేసి బీసీ నాయకులకు, బీసీ ప్రజలకు ఏం సందేశం ఇస్తుంది ఈమె?
అందుకే నేనేమంటున్నా, ఒకవేళ teenmaar mallanna మాట్లాడిన దాంట్లో నీకు తప్పు ఉందని అనిపిస్తే, జనరల్గా గ్రామాలలో ఏముంటది అంటే ఎవరిదైనా ఒకరి మాట జారింది అనుకో, మాట జారినప్పుడు 10 మందిలో కూర్చుండే పెట్టకపోయినవరా అంటారు. వాడు మాట జారితే కొడతావురా నువ్వు, కొడితే అని 10 మంది జనరల్ చిన్న గ్రామంలో కూడా పెద్ద మనుషులు
సరే, కొట్టడానికైనా ఈమె మామూలు వ్యక్తి కాదు కదా. ఒక చట్టసభల్లో ఒక నిండు అసెంబ్లీ సాక్షిగా, అంటే ఒక శాసనమండలి సభ్యురాలు తోటి శాసన సభ్యుని మీద, ఒక గౌరవ ఎమ్మెల్సీ మీద, పట్టభద్రులు ఎమ్మెల్సీ మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, ఒక సామాన్యురాలు కాదు కదా ఈమె.
ఒక గ్రామ స్థాయిలో ఉండే పెద్ద మనుషులకు ఉండే కనీస జ్ఞానం కూడా ఆమెకు లేదు.
ఎస్.
రౌడీ తప్ప ఏదో చెయ్యాలనుకుంటుంది తప్ప అది జరగదు, ఆమె ఊహించుకునేది జరగదు. ఆమెకి ఎవరు
అంటే teenmaar mallanna పైన దాడి చేసి, ఈమెనే దాడి చేసి ముందుగానే మళ్ళా గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి కంప్లైంట్ ఇచ్చి ఫిర్యాదు చేసి, ఆ ఏటో డీజీపీ కూడా ఫిర్యాదు చేసి, ఇదంతా డ్రామా ఎట్లా అనిపిస్తుంది మీకు?
అది మల్లన్న చెప్పిండు, మల్లన్నలో అమ్మ కూడా చెప్పింది, మొగని కొట్టి మొగతాలకి ఎక్కే రకం అని. అది కూడా సామెతనే. అందుకని ఆ సామెత ఆమె రుజువు చేసుకుంటుంది. నువ్వు ఆ దాడి జరిగిన తర్వాత అయ్యో ఇట్లా జరిగిందా, నా వల్ల జరిగింది, రైట్, నేను దానికి క్షమాపణ చెప్తున్నా అని నువ్వు క్షమాపణ చెప్పకుండా నువ్వు మళ్ళా ఉల్టా పోయి కంప్లైంట్ ఇచ్చేది ఎక్కడిది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మాట జారిన, ఆయన మాట జారిండు, నీకేమన్నా ఇబ్బంది అనిపించింది మానసికంగా అనుకున్నప్పుడు ఓ నలుగురికి చెప్పి ఇట్లా అంటుడు నన్ను, జర మీరు చెప్పండి ఇది కరెక్ట్ గా లేదా నిరసన తెలియజేయి, డెమోక్రటిక్ గా నీకు హక్కు ఉంది కదా.
అంటే డైరెక్ట్ కండువాలు వేసుకొని, జాగృతి కండువాలు వేసుకొని కవితక్క జిందాబాద్, teenmaar mallanna డామ్ డామ్ అనుకుంటా వచ్చి మరీ దాడి చేయడం అంటే ఇది ఎంతవరకు సమంజసం అన్న?
ఆఫీస్ మనం ఎవరైనా నిరసన చెప్పాలనుకుంటే మేము మంత్రి ఇంటి ముంగట ధర్నా చేస్తాం, ముట్టడి చేస్తామంటాం. ముట్టడి అంటే పోయి దాడి చేసేదాకా పోలీసు వాళ్ళు అయితే ఉంటారు కదా, కాపలా ఉంటారు, నిరసన చేసి వస్తాం మనం.
అంటే డైరెక్ట్ క్యాబిన్లకు పోయి కొట్టే అంత నిరసన కార్యక్రమం అంటారు దాన్ని. క్యాబిన్లకు పోయి కొట్టి మళ్ళీ కొట్టేదానికి పోయి నిరసన కార్యక్రమం చేస్తున్నా అంటున్నాను.
ప్రకటించాలన్నా ప్రకటించాలి, నిరసన చేస్తామని ప్రకటించాలి, లేదా రోడ్డు మీద చేయాలి, ఆఫీస్ ముంగట చేయాలి. నువ్వు క్యాబిన్ లో పోవడం అనేది నిరసన ఎట్లయితే దాడి చేయడానికి పోయినట్టే కదా. నువ్వు దాడి చేసేటప్పుడు మరి ఏదైనా నష్టం జరిగితే దానికి ఎవరు బాధ్యులు?
అవును.
అందుకని కవిత ఈ దురహంకారం, వెలమ దొరల దురహంకారము అనేది వంట పట్టించుకున్న దొరసానమ్మ ఆమె. అందుకని పదాలల్లా తప్పు వెతికితే వెనకట పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు మనం ఏదైనా అన్న మనకు వయసు పోలీసు పక్కన ఉంటే వాడు సీరియస్ గా నేను నీ అయ్య పుట్టినా నువ్వు నా అయ్య పుట్టినావు భయ్, మనం అన్నదమ్ముల అంటాడు వాడు.
అవును అవును.
తప్పు తీయాలి అని అనుకుంటే ప్రతి అమ్మ అన్నం అనుకో, నేను నీ అయ్య పెళ్ళన్న అనొచ్చు. అందుకని తప్పు తీయాలని అనదలుచుకుంటే ప్రతి మాటకు తప్పు తీయొచ్చు. కానీ ఆ సందర్భంగా ఆయన మాట్లాడిన ఉద్దేశం ఏంది అనేది నీకు అర్థమయ్యి కూడా నువ్వు దాడికి పంపినవు.
అంటే కావాలని teenmaar mallanna ఒక గొంతు, teenmaar mallanna ఒక గొంతు నొక్కితే బీసీ ఉద్యమం పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. అంటే బీసీ ఉద్యమం సైలెంట్ అయ్యే అవకాశం ఉంటుంది, మళ్ళీ ఇక మా రాజ్యం వస్తుంది అనే విధంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఆ గొంతు నొక్కడం అనేది అది అయ్యేది కాదు. గొంతు teenmaar mallanna గొంతు ఎవరు నొక్కలేరు. కానీ ఆమె ఏదో రకంగా అది మర్డరా, ఇక ఆమె ఏం ప్లాన్ చేసిందో చేసింది, కానీ సీరియస్ గానే వచ్చిర్రు వాళ్ళు. అందుకని దీన్ని బీసీ సమాజం అంతా ఖండించాలి, ఓవరాల్ గా బహుజన సమాజం ఖండించాలి. అక్కడ అది ఖండించకుండా సన్నాయి నొక్కులు ఆమెని తనాల్సింది కాకుండా అని నొక్కులు ఎవరైతే ఉంటారో న్యూట్రల్ గా ఉండడం అనేది అయితే ఉంటుందో దొరికితే మిస్ కాకుండా చంపమని చెప్పడమే, అంటే దాడి చేసే వాళ్ళకి సపోర్ట్ చేయడమే, మధ్యస్థంగా ఉండడం కూడా. అందుకని ఏకపక్షంగా నువ్వు దాడి తప్పు విషయం ఏదైనా మాట్లాడాలి, మాటలు తప్పులు అంటే నువ్వు ముందు మాట్లాడాలి.
ఎస్, అవునవును.
అందుకని మనం ఎట్టి పరిస్థితుల్లో ఆమెను క్షమించాల్సిన పని లేదు.
రైట్ రైట్, ఓకే అన్న, thank you అన్న. ఇది మొత్తానికి నిజంగా teenmaar mallanna మాట్లాడింది తప్పే అయితే, ఒకవేళ నిజంగా అందులో అంత బూతుంటే నువ్వు ప్రెస్ మీట్ పెట్టనుంటే, చట్టపరంగా చర్యలు తీసుకొని ఉంటే, చట్టపరంగా కంప్లైంట్ ఇవ్వనుంటే, న్యాయస్థానం ముంగట హాజరు, అది న్యాయస్థానం ముంగట నిజంగా నువ్వు వెళ్ళనుంటి, న్యాయస్థానం పరంగా వెళ్ళనుంటి, నిజంగా దాడికి దిగిందే కాకుండా నిజంగా ముందస్తుగా పోయి గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి కంప్లైంట్ ఫిర్యాదు చేస్తావు, డీజీపీ గారికి ఫిర్యాదు చేస్తావు. ఈ ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మళ్ళా నా పైన నిజంగా నేను అగ్గి జ్వాలనై రాలుతా, కోటి రత్నాలై వెలుగుతా అంటే ఇది అంతా నిజంగా నిప్పు కణకలై వెలుగుతా అని లిక్కర్ దందా చేసి ఒక దందాలో ఇరుక్కుని 3 నెలలు జైలు పాలై చిప్పకూడు తిని వాస్తవానికి ఇంకా తెలంగాణ ఆడపడుచుల జోలు తీస్తా ఉన్నావు బిడ్డ కవితక్క గారు, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తెలంగాణ సమాజం కోసం ఏర్పడ్డ ఈ అస్తిత్వం కోసం ఏర్పడ్డ పోరాటంలో తెలంగాణలో నిజంగా నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడ్డ ఈ తెలంగాణలో నీళ్లు ఎక్కడికైనా ఫామ్ హౌస్కైనా, నిధులు ఎవరికైనా మీ ఇంటికి వచ్చినాయి, నియామకాలు ఎక్కడికైనా మీ ఇంటికి వచ్చినాయి. అవి కూడా తెలంగాణ ప్రజలు బహుజన బిడ్డలు ఎవరు కూడా బాగుపడలే. ఈ బహుజన సమాజంలో బహుజనులకు రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తా ఉంటే, బీసీ సమాజం 60% ఉన్న మేము రాజ్యాధికారం దిశగా ముందుకెళ్తా ఉంటే ఇలాంటి కుట్రలు పన్ని నిజంగా బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేసి teenmaar mallanna గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నదని బత్తుల సిద్దన్న అంటున్న నేపథ్యం. అంటే ఇంత దారుణానికి ఒడిగడుతుంది అని మేము అనుకోలే అని కీలకంగా ఒక వ్యాఖ్యలు చేసిన నేపథ్యం చూస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ కేసీఆర్ కేటీఆర్ వల్లనే కాలే, అంటే మీ బాపు మీ అన్న వల్లనే కాలేదు teenmaar mallanna గొంతు నొక్కడం మీలాంటి వాళ్ళ అవుతుందని మేము అనుకోం. నిజంగా అప్పుడు ఏం లేనప్పుడే teenmaar mallanna వెనక ముందు లేనప్పుడే మీ డాడీ తరం కూడా కాలేదు teenmaar mallanna గొంతు నొక్కడం. ఈ రోజు బీసీ సమాజం బహుజన సమాజం మొత్తం అండగా ఉన్నది. teenmaar mallanna వెంట్రుక కాదు, అసలు ఏలు చిట్కన వేలు గోరు కూడా తాకలేరు, గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేసినా కానీ ఈ డ్యామేజ్ని మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. ఏదేమైనప్పటికీ తీన్మార్ మల్లన్నకు నిజంగా తెలంగాణ ప్రజానీకం మొత్తం మద్దతు తెలుపుతున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన VWT న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.